కదిలేయండి, తప్పకుండా మధ్యాహ్నం వరకు ఉండి భోజనాలు చేసుకొని పోవాలని చెప్పి ఒక 10 కుటుంబాల రైతులు ప్రతి ఒక్క సంవత్సరం తీసుకొని ఆ 10 మంది రైతులకి సహాయము ఆర్థిక చేసుకుంటున్నాము. శోభమ్మ గారి జయంతి సందర్భంగా మరి మహిళలకు సంబంధించిన సమస్యలు ఉంటామని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ నా కుటుంబ సభ్యులైన మీరందరూ
ఏ చేది మా చేది చేది నాన్న చేది నాన్న.
ఎకరాకి 6,000 ముష్టి పాడేసినట్టు మొఖాన కొడుతున్న రైతుకి ఏమి ఉందో అది రంగు మారని మొలకలు రాని ఏమన్నా గాని సరుకు మొత్తం కూడా ప్రభుత్వం కొనుగోలు చేసి తీరాలా. జిల్లాలో, కర్నూలు జిల్లాలో దాదాపుగా 18 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఏ అంటే అధికార పార్టీకి మరి ఏ విధంగా వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు అక్కడ వాయిస్ అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఈ రోజు 5 రోజులు ఇప్పుడు మళ్ళీ ఏంది రబీకి కూడా నీళ్ళు ఇవ్వమంటున్నాము. ఇంకా రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలి ఆ పరిస్థితి ఉంటే. ఈ క్రాప్.